ఈరోజు నేటి ప్రసంగానికి ఏర్పాటు చేయబడినటువంటి దేవుడు ఏర్పరచుకున్నటువంటి దైవజనుడు మన మధ్యలో ఉన్నారు. మరి మనందరికీ తెలుసు, BIBLE WORLD అనే ఛానల్ ఎంతమంది చూస్తారండి? YouTube channel Bible world. ఆ ఛానల్లోకి వెళ్ళినట్లయితే బైబిల్కి సంబంధించిన అన్ని పుస్తకాలకి సంబంధించిన వివరణ అనేది ప్రత్యేకంగా ఇచ్చారు. అలాగే ప్రవక్తలందరి కోసం కూడా అందులో వారి జీవిత చరిత్రల కోసం రాయబడి ఉంది. ఇండివిజువల్గా వీడియోస్ అన్నీ కూడా క్రియేట్ చేయడం జరిగింది, అన్నగారి వాక్యాలు. తర్వాత బైబిల్లో ఉన్న అనేక మంది భక్తుల వివరాలు కూడా పొందుపరచడం జరిగింది. ఎన్నో రకాల మెసేజ్లు నిజంగా BIBLE WORLD అనే పదానికి తగినట్టుగా ఆ ప్రపంచాన్ని చాలా చక్కగా అందులో ఉంచారు. మీరు ఎవరైనా సరే విజిట్ చేయాలనుకుంటే BIBLE WORLD అనే యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా మీరు విజిట్ చేయొచ్చు. అందులో ఎన్నో రకాల మెసేజ్లు అనేది చెప్పడం జరిగింది. దానికి అధ్యక్షులైనటువంటి అన్నయ్య గారు మా మధ్యలో ఉన్నారు. ఖమ్మం జిల్లాలో పరిచయం చేస్తూ దేవుని సేవకులు ఉపేంద్ర గారు ప్రేమతో కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. తర్వాత పాస్టర్ శైలేష్ గారు ప్లీజ్ దయతో వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. వస్తూ ఉండగా
అంటే క్రొత్త నిబంధనలో చరిత్ర పుస్తకం అనగానే అపోస్తుల కార్యములు. చరిత్ర పుస్తకం అనగానే అంతే, మనకు ఒకే ఒక పుస్తకం. ఏముంది అందులో అంటారా? కంప్లీట్గా క్రిస్టియన్ హిస్టరీ అంతా అందులో ఉందండి. క్రైస్తవ సంఘ చరిత్ర, చర్చ్ హిస్టరీ అంటాం. చాలా అవసరం మనకది. అది తెలియకపోతే మన క్రైస్తవులం కాలేము, మంచి క్రైస్తవులం కాలేము, నిజమైన క్రైస్తవులుగా మనం మారలేమండి అపోస్తుల కార్యం తెలియకపోతే. పౌలు అంటే మనకు ఒక హీరో అండి. ఆయన నిజంగా పౌలు గారు హీరో. కానీ ఆ హీరోని లూకా గారి గురించి మాట్లాడితే ఏమన్నాడు తెలుసా? ఏ ఇతను ఎవరో తెలుసా? అతను నా జత పనివాడు. నేను మీకు స్క్రీన్ మీద కనపడుతున్నానేమో, కానీ నేను మీకు స్క్రీన్ మీద కనపడటానికి ఇదిగో వీళ్ళందరూ ఉన్నారు, వీరిలో ఒకడు లూకా. అదే ఈ రోజున్న సమస్యల్లో ఏంటంటే, ఇవి బైబిల్ పట్టుకున్న తొలి దినాలలో మనం నేర్చుకోవాల్సిన సంగతులు ఇవి. ఇప్పుడు చదువుకుండగా బైబిల్ మన చేతికి వచ్చేసింది, మనకు తెలియకుండానే చదివేస్తుంటారు, ఎలా అర్థమవుతుంది? అందుకే చాలామంది ఏంటంటే బైబిల్ అంటే బోర్ అన్నట్టుగా బైబిల్ చదువుతూ నిద్ర. చాలామంది చూడండి, అరే నిద్ర రావట్లే బైబిల్ తీసుకురారా అంటే తల్లి ఎందుకు అంటే బైబిల్ చదివితే వెంటనే నిద్ర వచ్చేస్తుందని. అసలు బైబిల్ చదివితే నిద్ర వచ్చిద్దా? నిద్ర వస్తుందంటే నీకు అర్థం కావట్లే కాబట్టి నిద్ర వచ్చింది నీకు. అర్థమైతే ఉన్న నిద్ర.
ఎందుకు ఈ సమాజాన్ని సాతానుగాడు మత్తు మందు చల్లి అందరినీ నిద్రావస్థలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. వాళ్ళని మేలుకొలపాలంటే నువ్వు మేలుకోతో ఉండాలి. ఇప్పుడు పడుకున్నోని లేపాలంటే పడుకున్నో లేపుతాడా? మెలకుతో ఉన్నోడే కదా లేపుతాడు. ఈ సమాజం అంతా మత్తులో ఉంటే, నిద్రలో ఉంటే, నువ్వు కూడా నిద్రలో ఉంటే ఎవరు లేపుతాడు ఈ సమాజాన్ని? గుడ్డివాడి గుడ్డివాడు ఎలా దారి చూపగలడు అన్నట్లుగా ఎలా మేలుకొలుపుతావు?
చాలామంది వెనకాలకి వెళ్ళిపోయి ప్రేయర్ ఆపేసి, చర్చిలు ఆపేసి, చాలామంది డిలేడ్ వాటిల్లో ఆ బ్లెస్సింగ్స్ రాక వేరే వేరే చర్చెస్ కూడా మార్చేస్తుంటారు. నాకు ఆశీర్వాదం రావడం లేదు, ఇక్కడ బాగలేదు, ఇంకో దగ్గరికి వెళ్ళాలి. ప్రాబ్లం నీలోనే ఉంది. కారణం ఒకటే, నీకు దేవుడు పెడుతున్న పరీక్షల్లో నువ్వు సక్సెస్ఫుల్ కావడం లేదు, నిలబడడం లేదు. కారణం ఒకటేనండి.
ఈ యొక్క కార్యక్రమంలో జరిగినటువంటి అపోస్తుల కార్యములు గ్రంథం మీద జరిగినటువంటి ఒక విషయాన్ని ఈరోజు ముఖ్య దైవజనులైనటువంటి మన ఉపేంద్ర గారు ఆయన ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కార్యక్రమంలో సగటు నాకు తెలిసినంత వరకు కూడా చాలా విలువైన మాటలు ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇది నేను ఎందుకు ఈ విధంగా చెప్పడం గల కారణం ఏంటి అని అంటే, కరోనా టైంలో ఒకానొక సమయంలో జీతాల విషయంలో బాధపడుతున్న టైంలో ఒక యూట్యూబ్ ఛానల్లో నేను దాన్ని చూస్తూ, సరే ఏదో ఒక వాక్యం వస్తుంది, మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో కూర్చొని వాక్యం వింటున్నాను. ఆ సమయంలో ఒక BIBLE WORLD అనే కార్యక్రమాన్ని నిర్వహించి కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఒకసారి all of sudden Upendra pastor గారికి కరోనా టైంలో ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఆయన నాకు బ్లెస్ చేశారు, మంచి జరుగుతుందని చెప్పిన తర్వాత ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు ఉపేంద్ర పాస్టర్ గారు చెప్పినటువంటి ప్రతి మాట ఆ బైబిల్ వాళ్ళ కార్యక్రమంలోని అపోస్తుల గ్రంథం మాత్రమే కాకుండా ఎన్నో విషయాలను మనకి రోజుకి ఒక గంట పరిచర్యలో మనం తెలుసుకోవడానికి ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా నేను రాసుకొని దీన్ని నా ఆధ్యాత్మిక జీవితానికి, నా కుటుంబ జీవితానికే కాకుండా రాబోయే రోజుల్లో ఒకవేళ ఆదర్శంగా ఉన్నటువంటి పాస్టర్లు, స్టేజ్ మీద ఆదర్శంగా ఉన్నటువంటి ఎంతోమంది దైవజనుల్ని ఉద్దేశపూర్వకంగా ఒకవేళ మేము ఎప్పుడైనా సరే దేవుని కార్యక్రమాన్ని దేవుని తలంపులో సేవ చేయడానికి ఇది మాకు చాలా ఉపయోగపడుతుందని ఈ యొక్క మంచి సమాచారాన్ని మాకు అందజేసినటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి జోసెఫ్ పాస్టర్ గారికి, వారి యొక్క టీంకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దేవుని నామాన స్తోత్రం తెలియజేస్తున్నాను.
నేను పాస్టర్ అమ్మగారిని కాదు, పాస్టర్గా పాస్టర్ గారి మిస్సెస్ను కాదు, ఒక హెచ్ఎంగా రిటైర్మెంట్ అయ్యాను. మరి ఇక్కడికి రావాల్సి వచ్చింది ఏంటంటే పాంప్లెట్ చూశాను నేను. చూసి మన ఉపేంద్ర అయ్య గారి తాలూకా ఎజ్రా గ్రంథం ఎన్నిసార్లు నేను చిన్నప్పటి నుండి చదువుతున్నా అర్థం కాలేదు. అయ్యగారు చెబుతుంటే వంట అక్కడ వదిలేశాను. వంట వదిలేసి బుక్కు పెన్న పట్టుకొని ఒకటికి రాసుకున్నాను. మరి పది అధ్యాయాలు ఒకేసారి చెప్పేసరికి మా హస్బెండ్ కేకలు, పిల్లల కేకలైనా నేను వినిపించుకోలేదు. రాసుకున్నాను.
తర్వాత అది అవి ఎలా అది ఎలాగ అర్థం చేసుకున్నానంటే, అయ్యగారు చెప్పిన యూట్యూబ్ పది అధ్యాయాలు ఒకేసారి చెప్పేశారు. నాలుగు అధ్యాయాలు చదవండి, తర్వాత జకర్యా హగ్గయి చదవండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అనేసరికి నేను రోజుకు ఒక అధ్యాయం కొత్త డైరీ తీసుకున్నాను. ఈయన చెప్పిన డైరీ వేరే, మళ్ళీ నేను ఒక డైరీ, ఒకటి అధ్యాయం ఏటేటి ఉందో, రెండు రెండు అధ్యాయం ఏమేమి ఉందో, మూడు అధ్యాయం ఏమో ప్రార్థన ద్వారా ప్రభువా నాకు అయ్యగారి ద్వారా వినిపించారు. ఇంతవరకు ఎన్నిసార్లు చదివినా నాకు అర్థం కాలేదు, ఈసారి నాకు అర్థం అవ్వకపోతే మరి ప్రభా నేను ఊరుకోనని చెప్పిన అన్నట్టుగా పెన్ను కాగితం పట్టుకొని రాసేసుకున్నానండి. రాసు నాలుగు అధ్యాయం చదివేసరికి అప్పుడు మళ్ళీ హగ్గయికి వెళ్ళాను. అయ్యగారు చెప్పారు కదా హగ్గయి జకర్యాలు చదవండి, అప్పుడు మీకు అలాగా పది అధ్యాయాలు రాసుకున్నానండి. జకరి ఎజ్రా గారిది, మరి నెహెమియా గారిది ఇప్పుడు రాస్తున్నాను ప్రస్తుతానికి. అంతలోకి ఈ సదాసని తెలిసి ఊరుకు బెరుకుల మీద అసలు వీళ్ళు రావాలనుకున్నాను, ఒంట్లో బాగా లేకపోయినా రావాల రాననుకున్నాను. పరిశుద్ధాత్మ దేవుడే నన్ను నడిపించాడు. ఈ విధంగా మరి అయ్యగారి ద్వారా అపోస్తల కార్యం అంతా ఇప్పుడు ఆయన ఏటేడు చెప్పారో అన్నీ రాసుకున్నాను. నా పక్కనున్న వాళ్ళు చూస్తున్నారు ఏటుడి పిచ్చిదారిలా రాసుకుంటుందని. కనుక ఇది కూడా ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫెయిర్ ఎక్కించుకొని చదువుతాను. ఈ విధంగా ఆధ్యాత్మికంగా ఇటువంటి సేవకులు ఉండబట్టి పరిశుద్ధ గ్రంథమైన మరి దేవుని మాటలు రాసుకోవడానికి, వినడానికి, గ్రహించడానికి, నడవడానికి ఇటువంటి సేవకులు ఉండబట్టే మనము దేవుని కృపాసింహాసనం ధైర్యంగా వెళ్ళగలమని ఈ మాటలు చెప్పి ముగిస్తాను.
నేను వచ్చినటువంటి విధానంలో దైవజనులు ఉపేంద్ర గారి గురించి నేను గతంలో ఆయా దైవ సేవకుల సమక్షంలో వారి సందేశాలు, అలాగే యూట్యూబ్లో నేను రెండు మూడు సార్లు వారి మెసేజ్ విన్నప్పుడు డైరెక్ట్గా వారితో నేను ఇలాగా ఉండి దేవుని మాటలు వినాలని ఆశపడినప్పుడు ఈరోజు అవకాశాన్ని జోసెఫ్ గారి ద్వారా దేవుడు కలిగించారు. మరి ఉపేంద్ర గారు ఇచ్చినటువంటి రోజు అపోస్తుల కార్యగ్రంథం మీద మనకి గ్రంథం మీద ఇచ్చినటువంటి ఆ పాఠాలు ఒక క్రమం, లూకా భక్తుడు ఏ విధమైన క్రమాన్ని కలిగి మనకు రాసిచ్చారో ఆ పుస్తకాలను వారు చెప్పే విధానంలో కూడా ఆ శైలి కావచ్చు, ఆ పద్ధతి కావచ్చు, ఆయన ఈ యొక్క పుస్తకం మీద మనకి ఇచ్చినటువంటి సబ్జెక్టు కంప్లీట్గా నేను ఈరోజు కంప్లీట్ చేసేసాను అన్నట్టుగా కాదు, కానీ ఇంకా ఈ యొక్క ఇరవై ఎనిమిది అధ్యాయాల మీద ఆయన మాట్లాడమని ఇలాంటి సెమినార్స్గా ఉంచామంటే బహుశా ఇంకా చాలా టైమే పడుతుంది, ఎన్నో లోతైన విషయాలు ఆయన నేర్పుతారని నేను నమ్ముతున్నాను. ఇటువంటి దైవజనుల్ని ఈరోజు మనం కలిగి ఇంత ఆశీర్వాదకరంగా మనం తిరిగి వెళ్తున్నందుకు నేను చాలా ఈరోజు బ్లెస్ అయ్యానని, వారు నేర్పిన పాఠాలను బట్టి ఇంకా ప్రభు పనిలో నేను బలంగా వాడబడగలనని నమ్ముతూ ఈ మాటలు ముగిస్తున్నాను.
దైవకు సేవకులు చెప్పిన ఒక్క నిమిషం అండి, దైవ సేవకులు చెప్పినటువంటి ఈ వాక్య సందేశాన్ని అందరూ విన్నాం, చాలా మంచిది. మధ్యలో రెండు పలుకులు నా హృదయాన్ని కదిలించాయి. ఏంటంటే, మరి నిశ్చయముగా అన్యజనులలో నా నామం దూషించబడుటకు మీరే కదా కారణము అంటున్నారండి. అదొక మాట. ఇంకొక మాట ఏంటంటే, మన వలన దేవునికి మంచి పేరు రాకపోతే రాకపోయింది, కానీ చెడ్డ పేరు రాకూడదండి. జ్ఞాపకం ఉంచుకోండి దేవుని కూతుర్లారా, కొడుకులారా, అట్లాగే దేవుని సేవకులారా, జ్ఞాపకం ఉంచుకోండి.